సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభు అయిన యేసు ప్రభు వారికి చెల్లునుగాక. చేరువచ్చిన ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సాయంత్రకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుని యొక్క సన్నిధిని బట్టి దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 7వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకొని ముందు దేవుని యొక్క మాటలు మనం విందాం. 7వ అధ్యాయం 5వ వచనం. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ఘనమైన తండ్రి, కృపగలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, నీ కృప కలిగిన నామానికి, దయగలిగిన నామానికి, ఉన్నతమైన నామానికి, మహోన్నతమైన నామానికి, శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన, ఈ సాయంత్రకాల సమయంలో నీ పాద సన్నిధిలో అయ్యా తండ్రి మేమందరం కలిసి నీ సన్నిధానంలో కొద్దిసేపు నైనా నీతో గడపటానికి, నీ సన్నిధిలో అయ్యా మేమందరము తండ్రి ధ్యానించటానికి మీరు ఇచ్చిన యోగ్యతను బట్టి, ధన్యతను బట్టి స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన, నమ్మదగిన దేవుడివి, మహోన్నతుడివి, పరిశుద్ధుడివి, కృపగలిగిన దేవుడు తండ్రి, నీకే స్తోత్రాలు. నీ సన్నిధిని ఆయన మా మీద, మా కుటుంబాల మీద నిలిపినైనా మీరు మాతో ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన, గొప్ప దేవుడివి, మహోన్నతుడివి, సర్వశక్తిమంతుడివి తండ్రి, నీకే స్తోత్రాలు. నీ కృప కలిగిన నామానికి, దయగలిగిన నామానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన, ప్రతి విషయంలోనైనా మీరు మాకు సహాయం చేస్తూ, నడిపిస్తూ, బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. వాక్యమైన తండ్రి నీకే స్తోత్రాలు. ఈ వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ పొందమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామములో వేడుకొంచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనొకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము మనం చేయగలిగితే మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తాడో దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం, విందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన కుటుంబాల్లో, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా దేవుడు అనేకమైన మేలులతో, అనేకమైన దేవుడు ఏంటంటే దీవెనలతో, ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని బలపరుస్తూ నడిపించే దేవుడిగా ఉన్నాడు.
ఈ రోజున మన కుటుంబాలు క్షేమంగా, ఆరోగ్యంగా, దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచే విధంగా మనం ఉండాలంటే ఏం చేయాలో ఈ సమయంలో దేవుని మాటల ద్వారా మనం నేర్చుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈ రోజున మనం ఏమి చేయాలో చేయకపోవటం వలన మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో దేవుడు తలంచిన, దేవుడు తలపెట్టిన కార్యాలు మన జీవితంలో జరగట్ల. అంత మాత్రమే కాకుండా మన ఆత్మీయ స్థితి కావచ్చు, మన ఆత్మీయ ఎదుగుదల కావచ్చు, మన కుటుంబం కావచ్చు, మన బిడ్డలు కావచ్చు, మనకు కలిగిన సమస్తం కావచ్చు, ఈ రోజున దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము చేయకపోవటం వలన దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాల్సిన క్షేమాన్ని మనం పొందుకోలేకపోతా ఉన్నాం. ఈ రోజున జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఆ దినాలలో దేవుడు ఏం చేస్తాడంటే తన స్వహస్తాలతో ఒక నరుని దేవుడు సృజించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నరుణ్ణి సృజించి ఆయన యొక్క నాసికా రంధ్రములలో జీవాత్మను ఊదినప్పుడు మనిషి జీవించే ప్రాణి అయినని దేవుని యొక్క లేఖన భాగం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అయితే మనిషి, ఆ నరుడు ఏం చేశాడంటే దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో ఆ చేయలే అంటే ఆ కార్యాన్ని చేయటం ద్వారా మనిషి ఏం చేశాడంటే ఆ యొక్క నరుడు ఆజ్ఞ అతిక్రమించి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా మనిషి ఏంటంటే పాపమును కొని తెచ్చుకున్నాడు. ఈ పాపం వలన నశించిపోతూ, అంటే పాపం వలన వచ్చే జీతము మరణమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేశాడంటే ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో పాపము విస్తరిస్తూ ఉంది. విస్తరించి ఆ యొక్క సంతానం అభివృద్ధి పరుస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే నోవాహు టైంలోనికి వచ్చేటప్పటికే నోవాహు టైంలో మనుషులు ఎట్లా ఉన్నారంటే వారి జీవితం ఎట్లా ఉందంటే తినటము, త్రాగటము, పెళ్లి చేసుకోవటము, ఇల్లులు కట్టుకోవటము. ఆ రీతిగా వారు ఏం చేస్తున్నారంటే ఎక్కువగా ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారంటే తినటానికి, త్రాగటానికి, సుఖంగా ఉండటానికి, పెళ్ళికి ఇవ్వటానికి, పెళ్లి చేసుకోవటానికి వారు వారి జీవితం అంతా చేస్తూ ఒకరినొకరు ఏం చేస్తున్నారంటే పాపం చేసుకుంటా ఉన్నారు.
ఇలా దేవుడు ఏం చేశాడంటే మనుషుల్ని ఎందుకు చేశానా, ఈ యొక్క నరుల్ని సృష్టించినందుకు ఆయన సంతాపపడినట్లు మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. ఆయన సంతాపడి ఏం చేశాడంటే ఆయన ఒక జలప్రలయం ద్వారా ఆయన ఈ యొక్క భూమిని నాశనం చేయాలని దేవుడు తలంచి, ఈ తలంచినప్పుడు ఎవరైనా దేవుడికి ఇష్టుడిగా, దేవునికి యోగ్యమైన రీతిగా ఎవరైనా నడుచుకుంటున్నారేమో అని గమనించినప్పుడు అక్కడ ఆ యొక్క జనాంగంలో అక్కడున్న వారిలో నోవాహు ఒక్కడే దేవుని దృష్టిలో నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా కనపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే ఆ తరములో దేవుడు ఏం చేశాడంటే ఆ తరములో నోవాహు మాత్రమే నీతిమంతుడిగా కనపడినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఏం చెప్పాడంటే నోవాహుతో చెప్తాడు ఏమనంటే, ఒక ఓడను తయారు చేయ, ఆ ఓడను ఆ యొక్క కొలతలు కూడా ఏ చెక్కతో చేయాలో, ఎలా చేయాలో మొత్తము నోవాహుకి దేవాతి దేవుడు తెలియజేసినప్పుడు, ప్రియా దేవుని బిడ్డలారా, ఆ తెలియజేసిన విధానాన్ని దేవుడు ఏం చేశాడో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, ఈ రోజున నోవాహును బట్టి మన జీవితము, మన కుటుంబాలు, మన బ్రతుకులు ఎలా ఉంటున్నాయి, ఎలా మన యొక్క జీవితాన్ని మనం ముందుకు నడిపించుకోవాలో అనేది మనం ఒకసారి ఆలోచించేద్దాం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే నిర్గమకాండములో రాస్తున్న మాటలు మనం గమనించవచ్చు. ఇక్కడ రాస్తున్నాడు, అతను యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అని రాయబడింది. ఇక్కడ ఈ యొక్క మాటని, ఈ యొక్క వాక్యాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే మనుషులందరూ పాపం చేశారు. ఎవరిష్టం వచ్చిన వాళ్ళు తినటము, త్రాగటము, పెళ్ళిళ్ళు చేసుకోవటము, ఇల్లు కట్టుకోవటము. అట్లా ఆనాడు నోవాహు కాలంలో ఆ యొక్క వారు ఎట్లా ఉన్నారంటే వారు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ జీవిస్తున్న కాలంలో దేవుడు చూస్తే, దేవుడు చూసినప్పుడు ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక కుటుంబము పర్ఫెక్ట్గా కనపడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కుటుంబానికి దేవుడు ఏం చెప్పాడంటే, మీరు వాడను తయారు చేయండి. ఆ వాడని తయారు చేయండి, ఇన్ని అంతస్తులు ఉండాలి, దానిలోకి ఈ లోకంలో అంటే ఈ ఒక భూమి మీద ఉన్న ప్రతి పక్షి కావచ్చు, ప్రాకు ప్రతి జంతువు, ప్రతిదీ ఆ రెండేసి రోజు చొప్పున, ఆడది మొగది చొప్పున దాంట్లోనికి నడిపించండి అని నోవాహుకు చెప్తున్నాడు. చెబుతున్న క్రమంలో మనం గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటను మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇక్కడ ఒక మాటను మనం గమనించాలి. మన కుటుంబాలు ఆశీర్వాదములోనికి వెళ్ళాలంటే, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షణలోనికి వెళ్ళాలంటే, మార్పు చెందాలంటే మన పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా ఒకసారి మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ నోవాహు జీవితంలో నోవాహు అక్కడ జలప్రలయంలో అక్కడున్న వారందరూ మునిగి నశించిపోయారు. ఒక నోవాహు కుటుంబము మాత్రమే రక్షించబడిందంటే, వారు జలప్రలయంలో వారు మునిగిపోలేదంటే గల కారణాన్ని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చూస్తూ మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేస్తే, అతను యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అని రాయబడి ఉంది ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో. అంటే ఈ మాటలని మనం ఒకసారి జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మన కుటుంబాలు కూడా, మన పిల్లలు కూడా, మన జీవితాలు కూడా, మన బ్రతుకులో కూడా ఆశీర్వాదములోనికి వెళ్ళాలంటే, మన కుటుంబాలు కూడా రక్షణలోనికి వెళ్ళాలంటే ఏం చేయాలో ఈ యొక్క నోవాహు యొక్క జీవితము, ఈ వాక్యము మనకి జ్ఞాపకం చేస్తా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇక్కడ రాస్తున్న మాటని, ఈ యొక్క మాటని ఒకసారి మనం ఆలోచన చేస్తే, నోవాహు దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడో ఒకసారి ఆలోచన చేయాలి. నోవాహు దేవుని దృష్టిలో చాలా పర్ఫెక్ట్ పర్సన్గా కనపడతా ఉన్నాడు. అంటే ఒక పర్ఫెక్ట్ పర్సన్గా, అంటే నిందారహితుడుగా, నీతి మంతుడిగా ఇక్కడ నోవాహు కనపడతా ఉన్నాడు. ఈ నోవాహు అట్లా కనపడటమే కాకుండా దేవుడు చెప్పిన ప్రకారాన్ని చేశాడు. ఇదిగో వాడను తయారు చేయమన్నాడు. వాడను తయారు చేయమన్నప్పుడు ఏం చేశాడో తెలుసా ఈ నోవాహు? ఎందుకయ్యా ఇట్లా ఎందుకు చేయకూడదు, అలా చేస్తే పోలా, ఆ కొలతలు ఎందుకు, ఈ కొలతలు పెద్ద కదా, చితిసారక మానుని వెళ్ళి తీసుకొచ్చి దాన్ని ఓడను తయారు చేయమంటే ఎందుకు, ఏదో ఒక చెట్టు ఉంది కదా అని దేవుణ్ణి ప్రశ్నించలే. మనం ఏం చేస్తున్నామంటే ఈ దినాలలో, ఈ రోజుల్లో మనం ఎలా ఉన్నామంటే దేవునిని ప్రశ్నించే వ్యక్తులుగా కనపడతా ఉన్నాం. దేవుడు చెప్పినట్లు చేయకపోవటం వలన, చేయకుండటం వలన మన కుటుంబాలు, మన జీవితాలు, మన బ్రతుకులు, మన యొక్క స్థితిగతులు ఎన్నడూ మార్పు లేని స్థితిలో ఉంటున్నాయి. ఈ రోజున మన కుటుంబంలో క్షేమం కావాలంటే, మన కుటుంబంలో అందరూ మార్పు చెందాలంటే, ప్రతి ఒక్కరూ దేవుని యందు విశ్వాసం ఉంచాలంటే ఏమి చేయాలో ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇక్కడ నోవాహు ఏం చేశాడు? నోవాహు ఎలా నడుచుకున్నాడు? ఎలా ప్రవర్తించాడు? ఎలా ప్రవర్తిస్తే అతని జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడో, దేవుడు అతని కుటుంబాన్ని ఎలా కాపాడాడో జలప్రలయము నుంచి మనం ఒకసారి ఆలోచించేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు ఏదైతే సెలవిచ్చాడో, దేవుని యొక్క వాక్యం ఏదైతే మనకి బోధిస్తుందో, దేవుని యొక్క వాక్యం ఏదైతే మనతో మాట్లాడుతుందో దాని ప్రకారం మనము చేయగలిగితే, మనము నడుచుకోగలిగితే మనము కూడా, మన కుటుంబాలు కూడా కాపాడబడతాయి, క్షేమంగా ఉంటాయి. దేవుని యొక్క దీవెనలతో, ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ రక్షణ మారు మనసుతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజున ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ రాస్తున్న మాటను మనం చూస్తే, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము ఏం చేశాడు? యావత్తు చేసెను అని రాయబడింది. ఇక్కడ యావత్తు చేశాడు, మారు మాట్లాడకుండా దేవుడు ఏదైతే సెలవిచ్చాడో, ఏదైతే చెప్పాడో, ఏదైతే ఆయన ముందుంచాడో, ఎలా నడుచుకోవాలో, ఎలా చేయాలో ఈ రోజున చెప్పింది చెప్పినట్లు చేశాడు. కాబట్టి 40 రోజులు ప్రచండమైన వర్షము కురిచిన, రాత్రులు పగళ్ళు కూర్చిన, పర్వతాలు మునిగిపోయేంతగా జలప్రలయం వచ్చిన, ఆ జలప్రలయములో ఒక నోవాహు కుటుంబము మాత్రము దాచబడింది, కాపాడబడిందంటే గల కారణము మనం చూస్తే దేవుడు చెప్పిన ప్రకారము చేశాడు కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అతను మాత్రమే కాదు, అతని యొక్క కుమారులు కూడా లోబడ్డారు. ఎందుకు చేయాలనలేదు.
ఎందుకయ్యా నోవాహు, నువ్వు ముసలోడు, నువ్వేదో దేవుడేదో చెప్పాడంట, నువ్వేదో చేస్తున్నావని అతన్ని తండ్రిని హేళన కూడా చేయలేదు ప్రియదేవుని బిడ్డలారా. అంటే ఆ కుటుంబము క్షేమంగా ఉందంటే ఆ కుటుంబము దీవించబడి ఆ యొక్క కుటుంబము జలప్రలయంలో మునగకుండా ఒక సాక్షులుగా ఈనాటికి బైబిల్ గ్రంథములో లెక్కింపబడి వారి కుటుంబము దేవుడు చెప్పిన ప్రకారము చేసి దేవుని యందు విశ్వాసం ఉంచటం వలన వారి కుటుంబాన్ని కాపాడుకోగలిగారు ప్రియదేవుని బిడ్డలారా. ఈ రోజున మన కుటుంబాలు కూడా ఒకసారి ఆలోచించేయాలి, మనం కూడా ఆలోచించేయాలి ఎలా ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్య ప్రకారము మనం నడుస్తున్నామా? మన నోటి మాటలు కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన పద్ధతులు కావచ్చు, మన అలవాట్లు కావచ్చు, మన స్థితిగతులు కావచ్చు, మన చేష్టలు కావచ్చు, మన తలంపులు కావచ్చు, మన నడవడిక కావచ్చు, ఇవన్నీ దేవునికి ఇష్టంగా, దేవుని యొక్క దృష్టి మన మీద పడేటట్లు, దేవుడు మనల్ని నీతిమంతుడు నీతిమంతురాలు అనేటట్లు మన యొక్క ప్రవర్తన, మన యొక్క పద్ధతులు ఉన్నాయా ఒకసారి ఆలోచించేయాలి. ఈ రోజున నోవాహు కుటుంబము కాపాడబడిందంటే తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము ఏం చేశాడు? యావత్తు చేశాడు అని రాయబడి ఉంది. ఈ రోజున మన జీవితాలు, మన కుటుంబాలు ఆ రీతిగా చేయలేకపోవటం వలన మన కుటుంబాల్లో దేవుని యొక్క కార్యాలని మనం చూడలేకపోతా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున మనం దేవుడు చెప్పినట్లు, దేవుడు ఏ రీతిగా అయితే మనకు చెబుతున్నాడో దాన్ని చెప్పిన ప్రకారము మనము చెయ్యగలిగితే, మనం నడుచుకోగలిగితే మన కుటుంబాలు ఎంత క్షేమంగా ఉంటాయో ఒకసారి మనం ఆలోచన చేయొచ్చు. నోవాహు విన్నాడు కాబట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి, దేవుని యందు నమ్మకం ఉంచాడు కాబట్టి తన కుటుంబాన్ని క్షేమంగా ఉంచుకోగలిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే, మన కుటుంబాలు చూసినట్లయితే ఆ రక్షణలోనికి వెళ్ళాలంటే ఆశీర్వాదం దీవెనలోనికి వెళ్ళాలంటే ఇక్కడ రాస్తున్న మాటని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేశాడు అని రాయబడింది. దేవుడికి అంటే ఎదురు చెప్పలేదు, మారు మాట్లాడలేదు, మాట్లాడకుండా చేశాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే అతన్ని కట్టి ఆ యొక్క జలప్రళయం నుండి తప్పించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాస్తున్నాడు చూడండి. 11వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ రాస్తున్న మాటను మనం చూడొచ్చు. 7వ వచనం, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి. అది వరకు ఎలా వర్షం ఉంటుందో తెలియదు, వర్షం ఎలా పడుతుందో తెలియదు. కానీ ఆనాడు భూమిలోనున్న ఆవిరి చేత ఆ యొక్క వృక్షాలు పంటలు పండాయంట. తెలియదు అతనికి. తెలియకపోయినా ఏం చేశాడంట? విశ్వాసమును బట్టి అని రాయబడింది. రోజున విశ్వాసాన్ని బట్టి ఏమని రాస్తున్నాడు? నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి, ఎట్లంట? దేవుని చేత హెచ్చరించబడి, ఇక్కడ రాస్తున్న మాట హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కోసము ఓడను సిద్ధము చేసుకొనెను అని రాయబడింది ఇక్కడ. దేవుడు అంటే తనన్నే కాదు, తన కుటుంబాన్ని రక్షించుకోవటానికి దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే సెలవిచ్చాడో, ఏదైతే మాట్లాడాడో, మాట్లాడిన దాని ప్రకారము యావత్తు చేసెను అని రాయబడింది. ఈ రోజున మన కుటుంబాలు కూడా క్షేమంగా ఉండాలంటే, మన కుటుంబాలు, మన పిల్లలు, మనమందరము క్షేమంగా ఉండాలంటే నోవాహు ఏ మాదిరిగా అయితే తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాడో, ఆయన చెప్పిన ప్రకారం మనం కూడా చేయగలగాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మాటలు, ఆ దేవుని యొక్క మాటలు మనకి తెలియజేస్తుండగా ఆ మాటల ప్రకారం మనం జీవించినట్లయితే, బ్రతికినట్లయితే మన కుటుంబాలు కూడా క్షేమంగా ఉంటాయి, మన కుటుంబాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, మన కుటుంబంలో మనము మన పిల్లలందరూ రక్షణ పొందుతారని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుడు ఏదైతే సెలవిస్తున్నాడో, దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో, దేవుని చిత్తం ఏమైతుందో దాని ప్రకారం మనం చేయగలిగితే మన కుటుంబాల్లో కూడా క్షేమం, మన కుటుంబాల్లో కూడా రక్షణ ఉంటుంది. ఆ రీతిగా దేవుడు మన కుటుంబాన్ని నడిపించులాగున ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. తలలోంచినట్లయితే చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నా ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, ఈ సాయంత్రం సమయంలో కొద్దిసేపు నీ పాద సన్నిధిలో అయ్యా మేమందరం కలిసి అయ్యా కూడుకుంటూ మీరు ఇచ్చిన యోగ్యతను బట్టి స్తోత్రాలు ప్రభా. మా కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే, మా కుటుంబాలు తండ్రి నాయన అయా రక్షణ అయా పొందిన కుటుంబాలుగా ఉండాలంటే అయ్యా నీ చిత్తం ఎలా ఉందో, నీ చిత్తం ఏది బోధిస్తుందో, ఏది తెలియజేస్తుందో అయ్యా నువ్వు ఆజ్ఞాపించిన ప్రకారం మేము చేస్తే మా కుటుంబాలకు క్షేమంగా ఉంటుందని అయ్యా మీరు తెలియజేసిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. మా కుటుంబాలన్నింటినీ క్షేమం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరు నీ మాట వినగలుగుటకు, నీ మాట ప్రకారం జీవించగలుగుటకు సహాయం దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. అయా ప్రతి విషయంలో నీ కృపను నీ క్షేమాన్ని దయచేసి మా కుటుంబాలను నిండారుగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామములో వేడుకొంచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయవలసిందిగా ప్రభుపేట ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.